మొట్టమొదట చాలా మందికి తెలియదు నిజామాబాద్కి జక్రాన్పల్లికి నాకున్న సంబంధం. మా పెద్దలు ఈ ప్రాంతం వల్ల చెప్పి తెలంగాణ తెలిసింది ఈరోజు. స్థానిక సర్పంచ్ గారు బాలకృష్ణ గారు, ఎంపీటీసీ గంగారెడ్డి గారు, సతీష్ గారు, ఎంపీపీ విమలమ్మ గారు, జెడ్పీటీసీ తనుజారెడ్డి గారు, జిల్లా పరిషత్ చైర్మన్ విఠలరావు గారు, మా ఆర్మూర్ MLA Kamareddy MLA, sorry, Armoor MLA Rakesh Reddy గారు, మా స్థానిక శాసనసభ్యుడు భూపతి రెడ్డి గారు, కలెక్టర్ గారు, జిల్లా యంత్రాంగం, మనందరికీ స్ఫూర్తిని, జీవితంలో అర్థవంతమైన జీవితం ఎలా ఉంటుంది, సేవా దృక్పథం ఎలా ఉంటుంది, దార్శనికత్వం సిద్ధాంతంతో ఉండాలి, సిద్ధాంతంతో ఉండాలి. మేము విన్నది, చూసింది, కల్లారా చూస్తున్నది రాజిరెడ్డి గారిని. రాజకీయ కుటుంబంలో పుట్టి ఉన్నత చదువులు చదివి రాజకీయాల్లో ప్రవేశించి ప్రజాప్రతినిధిగా, ఓ శాసనసభ్యునిగా, సమైక్య రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రిగా, సాంకేతిక విద్యాశాఖ మంత్రిగా ఆనాటి అనుభవాలు ఈనాడు రాజిరెడ్డి గారి అనుభవాలతోటి చూస్తే చాలా గొప్ప అనుభవాలు వారి. నేను ఎప్పుడూ సమాజంలో ఒకటి నమ్ముతాను వ్యక్తిగతంగా, లక్ష్మీ ఫాలోస్ సరస్వతి. అందరూ లక్ష్మిని నమ్ముతారు, నేను సరస్వతిని నమ్ముతాను. అందులో ప్రధానంగా గర్ల్ చైల్డ్ ఎడ్యుకేషన్. అబ్బాయి చదివితే వ్యక్తిగతంగా ఒకటి చదువుకున్నవాడు అవుతాడు, అమ్మాయి చదివితే ఒక సంసారాన్ని తీర్చిదిద్దుతుంది. ఏ ప్రభుత్వానికైనా, ఏ విద్యావంతుడికైనా, ఏ బాధ్యత గల పౌరుడికైనా ఒక తపన ఉండాలి. ఆ తపనను ఇంగ్లీష్లో ఏమంటారంటే పే బ్యాక్ అంటారు. నా గ్రామానికి, నా ప్రాంతానికి, నా సమాజానికి తిరిగి నేను ఎంతో కొద్దిగా చెల్లించాలి అనే తపన ఉండాలి, కమిట్మెంట్ అయితేనే సమాజంలో సంపూర్ణంగా మారు. జక్రాన్పల్లి స్థానికులు రాజిరెడ్డి గారు, నాకు తపన ఉన్నది, ఈ ప్రాంతం నాది, ఈ గ్రామం నాది, ప్రజలు నా వాళ్ళు, వారికి నేను సేవ చేయాలి, వారికి సేవలు అందియాలి, నాకు తోచిన విధంగా వారి సహాయం చేయాలి అని ఒక తపన. అన్నింటిలో సమాజంలో ముఖ్యమైనది రెండు అంశాలు, ఒకటి విద్య, ఒకటి వైద్యం. ఏ ప్రజాస్వామ్య దేశం చూసుకున్నా ప్రపంచంలో ప్రభుత్వము బాధ్యత తీసుకున్నది ప్రధానంగా మూడు అంశాలపైన. సమాజానికి సంబంధించిన విద్య, ప్రమాణాలతో కూడిన విద్య, అందరికీ విద్య అందుబాటులో ఉండాలి, ఉచితంగా ఉండాలి, ప్రమాణాలతో కూడిన విద్య ఉండాలి.
అందరికీ ఆరోగ్యము, తారతమ్యాలు లేకుండా, వ్యత్యాసాలు లేకుండా ప్రతి ఒక్కరికి ఆరోగ్యము, ఆరోగ్య బాధ్యత అనేది ప్రభుత్వానికి. అందుకోసం గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం చట్టం తీసుకొచ్చింది, రైట్ టు ఎడ్యుకేషన్ అని చెప్పి. రైట్ టు ఎడ్యుకేషన్ అంటే అది ఒక ఫండమెంటల్ రైట్గా వచ్చేసింది. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేస్తుంది, why not right to health? అంటే ఆరోగ్యము, వైద్యము, విద్య రెండు ఏ ప్రభుత్వమే కానీ, ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి కానీ వ్యవస్థ కొనసాగుతుంది. ఆ ప్రభుత్వాల బాధ్యత వైద్య విద్య. నా అదృష్టము విద్యాశాఖ మంత్రిగా ఉంటుంది. ఆనాడు మీకు తెలంగాణ విశ్వవిద్యాలయం వచ్చింది నిజామాబాద్, కస్తూర్బా కళాశాలలు, model schools, the biggest DSC in the history of Andhra Pradesh, 58,000 పైచిలుకు డిఎస్సి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అదృష్టంగా నేను విద్యాశాఖ మంత్రిని, పెద్ద డిఎస్సి. మనము ప్రభుత్వ పాఠశాలను చులకనగా చూడొద్దు, చులకనగా చూస్తే దానికి బాధ్యత ఆ ప్రభుత్వం కూడా వహించాలి. ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి తన బాధ్యతగా భావించాలి. ఏ గ్రామానికి పోయినా వైద్యం ఎలా ఉంది, పాఠశాల ఎలా ఉంది, ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్ ఎలా ఉన్నది, ఒక సబ్ సెంటర్ ఎలా ఉన్నది, ఒక పాఠశాల ఎలా ఉన్నది. పెద్దలు రాజారెడ్డి గారు అన్నట్టు పాఠశాల ఉంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటే సిబ్బంది ఉండదు, సిబ్బంది ఉంటే ఫర్నిచర్ ఉండదు. ఈ కనెక్టివిటీ లేదు. కొంతమేరకు సరిదిద్దేసినాం, ప్రయత్నం చేసినాము, ఇంకా చాలా చేయాలి. ఇది నిరంతర ప్రక్రియ. విద్యకు సంబంధించి ప్రత్యేకంగా ప్రభుత్వం అందిస్తున్న ప్రమాణం. ప్రజాస్వామ్యంలో ఏ వ్యాపారం మనమే చేయొచ్చు, అన్ని వ్యాపారాలు మీకు లైసెన్స్లు ఉంటాయి, రెగ్యులేటరీ అథారిటీ ఉంటుంది, మీరు వ్యాపారం చేసుకుంటారు, సంపాదించుకుంటారు. ఒక వ్యాపారంలో 20%, వ్యాపారంలో 30%, ఒక వ్యాపారంలో 40% ఉంటుంది. కానీ వైద్యానికి సంబంధించింది, విద్యకు సంబంధించింది ఎప్పుడు ఎక్స్ప్లాయిటేషన్ ఉంది. అందరి డబ్బు ఆశ, అందరికీ ఆశనే, అందరు కోటేశ్వరులు కావాలి. కనిపించని తరంగం గురించి కూడా మనం ఆలోచన చేస్తాం, కనిపించని తరంగం గురించి కూడా ఆలోచిస్తాం, అంత స్వార్థపరులు మనం. కానీ ఏదో ఒక జాగల దానికి చరమగీతం పాడాలి. చాలు, నాకు వస్తున్న 10% ఇన్కమ్ చాలు, ఈ రంగంలో నేను సేవ అందించాలి ఈ సమాజానికి, ఈ మానవాళికి, ఈ ప్రపంచానికి అనే భావన మనకు కలగాలి. అది ఏ రంగంలో అంటే రెండు రంగాలలో, విద్య, వైద్యం. దానికి తోడు ఇంకో గొప్ప ఆలోచన రాజిరెడ్డి గారికి, లాలన, వృద్ధాశ్రమం, 60-65 మందిని, వారికి పోషకాహారం, వాళ్ళకు భద్రత, ఒక షెల్టరు, నెలకు 2 లక్షలు 3 లక్షలు వెచ్చించడం అంటే this all needs commitment. నీకు ఆ కమిట్మెంట్ ఉండాలి, ఊరికనే రాదు.
డబ్బున్నోనికి ధైర్యం ఉండదు, డబ్బున్నోనికి ఇంకా అతి ఆశ ఉంటుంది, మానవత్వం ఉండదు, దార్శనికత్వం ఉండదు, కమిట్మెంట్ ఉండదు. అందుకే ఎప్పుడైనా విద్యలో ప్రమాణాలు, విద్యాపరంగా సంస్కారవంతుడు కావాలి. సంపూర్ణంగా వ్యక్తి ఎదగాలంటే విద్యతోటే కాదు, విద్యతో సహా సంస్కారవంతుడు కావాలి, బాధ్యత తెలవాలి. తనకున్న బాధ్యత ఏంది, సమాజం అంటే ఏంది, సమాజంలో ఏ బాధ్యతతో నేను బ్రతకాలి అనే ఆలోచన రావాలి. చరిత్ర తెలుసుకోవాలి, పునాదులు తెలుసుకోవాలి. నేను ఎక్కడ పుట్టినా, నేను ఎక్కడ పెరిగినా, నా చరిత్ర ఏంది, నా గ్రామ చరిత్ర ఏంది, ఇవన్నీ తెలుసుకొని ముందుకు పోతేనే నీ ఆలోచనలో మార్పు వస్తుంది. నువ్వు తిరిగి నీ గ్రామానికి, నీ సమాజానికి సేవలు అందిస్తావు. ఇది నేను సంపూర్ణంగా నమ్ముతాను. ఈరోజు మళ్ళీ అదృష్టవశాత్తు నాకు వైద్య రంగం వచ్చింది. వైద్య రంగంలో ఎన్నో మార్పులు తీసుకురావాలి, చాలా మార్పులు తీసుకురావాలి. రాజకీయంగా విమర్శలు చేయకూడదు. విమర్శలు చేస్తే దానివల్ల ఏం ప్రయోజనాలు ఉండవు. తప్పిదాలు జరుగుతాయి కానీ ఘోరంగా ఇలాంటి శాఖలో తప్పిదాలు జరుగుతాయి. ఎందుకంటే we are playing with the life of ఈరోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద దృష్టి పెట్టి క్యాడర్ని పెంచలేదు. ఏ హాస్పిటల్కైనా ఓ 30 పడకల హాస్పిటల్ అయినా 100 పడకలదైనా దానికి అనుగుణంగా సిబ్బందిని మనం మంజూరు చేసి ఆ సిబ్బందిని మనము ఆ వేకెన్సీ కాకుండా శాంక్షన్ పోస్టులను మనం ఫిలప్ చేస్తేనే మనం న్యాయం చేస్తాం. కానీ కేవలం మనం బంగ్లా పెద్ద పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డింగ్లు కట్టుకుంటూ పోతున్నాము, 100 కోట్లది 200 కోట్ల రూపాయలది, కానీ దానికి సంబంధించిన సిబ్బంది లేకపోతే, ఇప్పుడు మీ స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ ఆయన, దానికి సంబంధించిన లేకపోతే చాలా కష్టం. రెండోది, ఈరోజు నేను నిన్ననే ఒక సమావేశం ఎక్స్పర్ట్స్ పిలిచి ఆ సమావేశంలో వారి యొక్క సూచన సలహాలు తీసుకున్నాను. వారు అంటారు, సార్ రాజీవ్ ఆరోగ్యశ్రీ అనేది చాలా బ్రహ్మాండమైన పద్ధతి. ఇది చాలా అరుదైన ఆలోచన. ఆనాడు రాజశేఖర రెడ్డి గారికి ఎట్లా కలిగిందో, వారికి ఎవరు సలహాలు ఇచ్చారో మేధావులు. కానీ గత 8 ఏళ్లలో ఆరోగ్యశ్రీ పక్కనేసారు సార్. మళ్ళీ దీన్ని రివైవ్ చేయాలి, పెద్ద ఎత్తున చేయాలి, ఇంకా కనీసం ఒక 300-400 జబ్బులను ఇంక్లూడ్ చేయాలి. ఎట్లయినా 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచినాము. దీన్ని స్ట్రీమ్ లైన్ చేయాలి, రీఆర్గనైజ్ చేయాలి, స్ట్రెంగ్తన్ చేయాలని చెప్పి నేను చాలా చక్కటి సలహా. మెడికల్ ప్రొఫెషన్లో నువ్వు ఎంత చేసుకుంటూ పోయినా అంత తక్కువే. విద్యారంగంలో కానీ మెడికల్ ప్రొఫెషన్లో కానీ ఈ శాఖలలో ఎన్ని మార్పులు మానవతాన్ని సమాజాన్ని దృష్టిలో పెట్టుకొని మనం మార్పులు తీసుకురావాలి. మనం ఒక దార్శనికులుగా వ్యవహరించాలి. రాబోయే 20 ఏళ్లకు 30 ఏళ్లకు ఏ రకంగా సమాజం ఉంటుందని మనం ఆలోచన చేయాలి. ఆ దిశగా ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఈరోజు మొట్టమొదట నేను దాతలు అందరు దాతలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. You have set an example for the entire Telangana. మీరు ఒక ఉదాహరణ తెలంగాణకి, ఈ ప్రాంత దాతలు తెలంగాణ. చదవమంటావమ్మా? నేను చదువుతలే. నేను చదివితే తప్పు, మీరు చదివితే తప్పు అనుకుంటా, నేనే చదవాలి. కానీ రాజిరెడ్డి గారు ప్రత్యేకంగా దాతలతో సహా మీ విలేజ్ విఓఎన్ ఏంటది, village VDCR, village development council మాదిరి కాన్సెప్ట్ లేదు, వేరే కాన్సెప్ట్ ఉంది, మంచిగా పనిచేస్తున్నది. మేము కూడా ఇది ఫాలో కావాలి పోయాలి. రాజిరెడ్డి గారు, ఎస్ విజయకిషన్ రెడ్డి గారు, గడ్డం సుశీల రాజిరెడ్డి ఫౌండేషను, సరిత రాజేశ్వర రెడ్డి గారు, మేఘన యువరాజ్ రెడ్డి గారు, ఉమా మహేశ్వర రెడ్డి గారు, అశోక్ వర్ధన్ రెడ్డి గారు, బి రాజేశ్వర రెడ్డి గారు, బసంత్ రెడ్డి గారు, కె సుభాష్ గారు, కట్కం వినాయక్ రెడ్డి గారు, సునీత చంద్రశేఖర్ రెడ్డి గారు, అరుణ ఆనంద్ రెడ్డి గారు, అమృతలత ఎస్ మధుమతి హేమంత్ రెడ్డి గారు, ఎంఎస్ బాజన్న గారు, గురిడిరెడ్డి రైతు సంఘం అభివృద్ధి జక్రాన్పల్లి, గురిడిరెడ్డి రైతు సంఘం, కుమ్మరి శ్రీనివాస్, why Ramesh, ఎం సునీల్ రెడ్డి, పూర్వ విద్యార్థులు 91, 92 బ్యాచ్, రాజు శర్మ పంతులు, మాల సంఘం జక్రాన్పల్లి, ఎర్రగొల్ల సంఘం జక్రాన్పల్లి, గౌడ సంఘం జక్రాన్పల్లి, వివి ఉమారెడ్డి, వరల సాయిరెడ్డి, గంగపుత్ర సంఘము, మాదిగ సంఘం జక్రాన్పల్లి, కురుపా గంగిరెడ్డి, సిహెచ్ సర్వయ్య, గొల్ల సంఘం జక్కం చంద్రకళ బాలకిషన్, పూర్వ విద్యార్థులు 2002, 2003, కుమ్మరి సంఘము, మొగలి సదాశివ్, లంబడి సంఘం, తర్వాత మార్కండేయ పద్మశాలి సంఘం, అలిశెట్టి రమేష్, పద్మశాలి సంఘం, గోండ్ల శంకర్, లంబాడి పరమ పరశురాము, బాలు గంగారాము, చిరంజీవి, బుల్లెట్ అక్బర్ ఖాన్, గడ్డం యశిక్ రెడ్డి, నాయ బ్రాహ్మణ సంఘం, ముదిరాజ్ చిన్న సంఘము, చింతపల్లి గంగారెడ్డి, గుల్ల శంకరు, మలావత్తు, లంబాడ జుక్వల్, బస్ బూస శ్యాము, వడ్డీ లోకేష్, కాశిరెడ్డి సురేష్, స్వప్న, ఇటుక వెంకటేష్. ఇంకేనమ్మా?
ఒక్కొక్కళ్ళ పేర్లు చదువుతా, నేను చదివితేనే బాగుంటది అంటే నిజంగా ఒక్కొక్కళ్ళు ఈ పేర్లు ఉన్నోళ్ళు చాలా అదృష్టవంతులు. ఇవాళ ముఖ్య అతిథి స్వయంగా అంత టైం ఇచ్చి మన పేర్లు చదవడం. తర్వాత ఆయన ఎక్కడా అమౌంట్ వ్యక్తం చేయలేదు. అంటే ఒక ఆటో నడిపే అతను 1000 రూపాయలు ఇచ్చినా ఒకటే, ఒక కోటీశ్వరుడు లక్ష ఇచ్చినా ఒకటే అనే ఒక విషయం చెప్పకనే చెప్పారు. ధన్యవాదాలు సార్.
Thank you, thank you. ఇప్పుడే మీ స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి గారు, నువ్వు కూడా దరఖాస్తు ఇచ్చు కదా నాకు. అదే, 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 అదే.
ఇక తెలంగాణ గురించి మాట్లాడొద్దు, ఎందుకంటే మా హైకమాండ్ దగ్గర ఆ రోజు యూపీఏ సర్కారుకు కోర్ కమిటీ సోనియా గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారు, ఆంటోనీ డిఫెన్స్ మినిస్టర్ గారు, హోమ్ మినిస్టర్ షిండే గారు, అందరూ ముంగట Telangana, why Telangana, what for Telangana, why sacrifice in Telangana, why people are always agitated in Telangana, why Telangana people are insecure అనే దానిపైన ఓ 35 నిమిషాలు ప్రెజెంటేషన్ నేను చేస్తే ఇంకోళ్ళు చెప్తున్నారు తెలంగాణ మేము తెచ్చినామని చెప్పి. సరే, is all part of politics. So ప్రధానంగా నాకు వినతి పత్రాలు మా ఆర్మూర్ ఎమ్మెల్యే గారు, తర్వాత స్థానిక ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు ఇచ్చిండ్రు. ఆ రిప్రజెంటేషన్ని నేను పరిశీలించి ముఖ్యంగా వీరికి అంబులెన్స్ కావాలి ఆర్మూర్కు, దాంతో సహా భూపతి రెడ్డి గారికి ఒక ట్రామా సెంటర్ కావాలంట. ఇక్కడ ఇందల్వాయిలో ట్రామా సెంటర్ కావాలంట. తర్వాత డిచ్చిపల్లిలో mother and child MCH, mother and child hospital అనేది ఇవి రెండు కావాలంటున్నారు. దీనిపైన ప్రభుత్వం సానుకూలంగా స్పందించి మేము వారికి సహకరిస్తామనే విషయాన్ని తెలియజేస్తూ మరొకసారి అందరి పేర్లు తీసుకోలేకపోయినా అన్యగా భావించకండి. ముఖ్యంగా ఇక్కడ మా ప్రిన్సిపల్ గారు, తర్వాత వారి యొక్క ఉపాధ్యాయులు, వీరందరూ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ప్రత్యేకంగా అమ్మాయిలకు every girl should be independent, every girl should be educated, every girl should be a visionary, every girl should dream, I want to achieve this, నేను ఇది సాధిస్తా అని. We should be a dreamer. Kalam గారు ఎలా చెప్పారు, you should be a dreamer అని చెప్పి. ఆ రకంగా ఈ పాఠశాల భవిష్యత్తులో రాజకీయవేత్తలని, శాస్త్రవేత్తలని, విద్యావంతులని, విద్యాధికులని, సంఘ సేవకులని, దార్శనికులని, ఇవన్నిటి నడిపించే రాజకీయవేత్తలను కూడా ఇస్తారని చెప్పి సంపూర్ణంగా నేను నమ్ముతున్నాను. కాలాతీతమైంది, 3 అవుతుంది, ఆకలి కూడా అవుతుంది మాకు. మరొకసారి మా మామయ్య రాజిరెడ్డి గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ నేను మీ అందరికీ కూడా శుభాశీస్సులు, శుభాభినందనలు, నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.